ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం కొత్త సంబంధాలు మీకు వస్తాయి. అయితే ఎటువంటి కొత్త సంబంధాలు రాబోతున్నాయి, అలాగే మిథున రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిథున రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక మిథున రాశి వారు హాస్యప్రియులు. ఎప్పుడూ తాము నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఆహ్లాదకరమైన వాతావరణం వీరు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే పట్టుదలతో ఆ పనిని కంప్లీట్ చేస్తారు. కార్య సాధన లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పని మొదలు పెట్టడం ద్వారా వీరికి శుభకరమైన ఫలితాలు వస్తాయి. ఆ పనిలో ఖచ్చితంగా విజయం వీరిని వరిస్తుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు మిథున రాశి వారికి చూస్తే మీ జీవితంలోకి కొత్త సంబంధాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. స్నేహితులుగా కానీ లేకపోతే వారు మీ యొక్క బంధువులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే మీ యొక్క జీవితంలో ఈ రోజు వచ్చినటువంటి వ్యక్తులు మీతో చాలా కాలం పాటు ప్రయాణం చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొత్త సంబంధాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కుటుంబ సభ్యులతో చర్చించి తీసుకుంటారు. ఇది భవిష్యత్తులో మీకు మేలుదాయకమైన ఫలితాలను అందిస్తుంది. అలాగే మిథున రాశివారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి యొక్క ఉద్యోగ జీవితంలో మాత్రం మీరు కొంత ప్రతికూలతను ఎదుర్కోవలసి వస్తుంది. మీ యొక్క పై అధికారులు కావాలని మీకు పని ఒత్తిడిని కలిగిస్తారు. ఈ స్ట్రెస్ కారణంగా మీరు మానసికంగా ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇది మీ యొక్క ఆరోగ్య జీవితంపై కూడా ప్రభావాన్ని చూపించే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే మిథున రాశి వారికి ఆర్థిక పరంగా చూస్తే కనుక ఖర్చులు అధికమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసరమైన ఖర్చులు చేయకుండా విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం డబ్బు ఖర్చు చేయకుండా మీరు అవసరం ఉన్న వాటికే డబ్బు ఖర్చు చేయండి. ఎందుకంటే ఈ విధమైనటువంటి అలవాటు భవిష్యత్తులో మీకు ఆర్థికంగా దిగజారిపోయే పరిస్థితులను తీసుకుని వస్తుంది. అలాగే ఈ యొక్క మిథున రాశి వారి యొక్క జీవితంలో చూసినట్లయితే నూతన వ్యక్తుల పరిచయంతో పాటు మీ యొక్క లైఫ్లో చాలా కాలంగా కలుసుకోలేనటువంటి ఒక సన్నిహితుడు కానీ సన్నిహితురాలు కానీ ఈ రోజు అనుకోకుండా మీరు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువులతో కానీ మిత్రులతో కానీ ఇదివరకు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే అవి తొలగిపోయే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. అయితే స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో మిథున రాశివారు ఎప్పుడూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరిని పడితే వారిని స్నేహితులుగా ఎంపిక చేసుకుంటే అది మీకు భవిష్యత్తులో అనేక రకాల సమస్యలను సృష్టిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోండి. అలాగే ఆర్థిక పురోగతి కోసం మీరు ఇదివరకు చేసినటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో సఫలీకృతమయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక శివారాధన మీకు సత్ఫలితాలను అందిస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే గోమాతను ఆరాధించడం ద్వారా కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల